అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ సిక్స్టీ ఫోర్. స్టేడియంలో కళ్ళు తిరిగి పడిపోయిన అంజలిని చూసి పరుగున వస్తాడు హర్ష. ఆమెని రెండు చేతుల్లోకి తీసుకుని కంగారుగా అంజు అంజు అంటూ పూడుకుపోయిన గొంతుతో బుగ్గను తడుతూ ఉంటాడు. ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటుంది అంజలి. ఎంత పిలిచినా పలకకపోవడంతో చుట్టూ ఉన్న అంజు టీం మెంబర్స్, ఎంపైర్స్ అందరూ పరుగున వచ్చి గుమిగూడుతారు. హర్ష టెన్షన్తో గుండె వేగం పెరిగిపోతుంది. బాడీ షివర్ అవుతూ ఉంటుంది. ఆమెని అమాంతం లిఫ్ట్ చేసి స్టేడియం బయటకి తీసుకొస్తుండగా అంబులెన్స్ రెడీగా ఉండడంతో సింధుజ వాళ్ళు కూడా వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక్కడ మ్యాచ్ మధ్యలో ఉండడంతో అంజలికి బదులుగా ఎక్స్ట్రా ప్లేయర్ని తీసుకొని ఆట స్టార్ట్ చేస్తారు. అప్పటికే అంజలి టీం లీడ్లో ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో థర్టీ మినిట్స్ ఆట ఫినిష్ కావడంతో ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో గోల్స్ వేయాల్సి ఉంటుంది. ఆట మంచి రసవత్తరంగా సాగుతుంది. నువ్వా నేనా అన్నట్లు హైదరాబాద్, ముంబై ఇరు జట్లు ఒకరికొకరు పోటీ పడి మరీ ఆడుతున్నారు. అంజలి ఆమె ఆటకు హెల్త్ సహకరించకపోయినా బాగానే నెట్టుకొచ్చి చాలా గోల్స్ వేసింది. ఇక అంజలి లేకపోవడంతో టీం మెంబర్స్ డల్ అయిపోయారు. అంజు టీం మెంబర్స్కి కోచ్గా వాళ్ళకి ఇన్ని రోజులు కోచింగ్ ఇచ్చాడు హర్ష. ఇప్పుడు తను కూడా లేకపోవడంతో హర్ష ఫ్రెండ్ అయిన ఇంకొక ఫుట్బాల్ కోచ్ వీళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉన్నాడు. హర్షకి ఎప్పటికీ ఫుట్బాల్ కోచింగ్ ఇవ్వడం వీలు పడదు కాబట్టి తన ఫ్రెండ్తో కోచింగ్ ఇప్పిస్తాడు. ఇక ఇతడు కూడా అక్కడికి రావడంతో హర్ష వెళ్ళిపోగానే టీం మెంబర్స్ డల్ అయిపోయారు అని గ గ్రహించిన కోచ్ దగ్గరికి వచ్చి ఆట ఎక్కడి వరకు వచ్చింది, ఎలా ఆడాలి అని మెలకలు అతడు చెబుతూ ఉంటాడు. ఇక అతని మోటివేషనల్ మాటలతో కాస్త కాన్ఫిడెంట్కి వస్తారు అంజు టీం మెంబర్స్. ఇక వాళ్లకు వాళ్ళే మోటివేట్ చేసుకుంటూ అంజలి కష్టానికి ఫలితంగా మనం ఖచ్చితంగా గెలిచి తీరాలి అని ఒకరికొకరు మోటివేట్ చేసుకుంటూ ఆడుతున్నారు. ఆల్రెడీ వీళ్ళ టీం లీడ్లో ఉండడంతో ఇక ఒక్కొక్కరిలో పట్టుదల, ధైర్యం అన్నీ కలగలుపుకొని అంజలి కోసమైనా గేమ్ గెలవాలి అని పట్టుబట్టి వాళ్ళ గోల్స్ని అంజు గోల్ కీపర్ ఆపుతూ అంజు టీం మెంబర్స్ గోల్స్ వేస్తూ ఉంటారు. కొన్ని వాళ్లకు గోల్స్ పడతాయి, కొన్ని వీళ్ళకు పడతాయి. ఇక చివరి దశకు వచ్చింది ఆట. ఇంకో ఫైవ్ మినిట్స్లో పూర్తవుతుంది అనగా బ్రేక్ తీసుకుని మళ్ళీ ఆట కంటిన్యూ చేస్తారు. Anju team members last goal వేస్తున్నారు అనగా ఆపోజిట్ టీం మెంబర్స్ ఆపడానికి శత విధాలా ప్రయత్నిస్తున్నారు. ఇక ఒకరికొకరు బాగా కష్టపడుతూ కలిసికట్టుగా గోల్ని వెయ్యగానే ఆపోజిట్ గోల్ కీపర్ ఇక జంప్ చేసి బాల్ని ఆపడానికి ట్రై చేస్తుంది. బట్ సెకండ్లో మిస్ అయిపోతుంది. హైదరాబాద్ టీం మెంబర్స్ ఒక్క బాల్తో వీళ్ళు లీడ్లో ఉంటారు. ఇక అంజలి టీం మెంబర్స్ నేషనల్ ఛాంపియన్షిప్ని గెలుచుకుంటారు. ఇక వాళ్ళ సంతోషానికి అవధులే ఉండవు. ట్రోఫీ తీసుకోవడానికి పాపం అంజలి మిస్ అయింది. బట్ గెలుపు మాత్రం అంజలిదే.
ఎందుకంటే ఎక్కువ గోల్స్ అంజలి వేసింది. ఆమె ఆట కూడా చాలా చురుకుగా ఒడుపుగా ఆడుతుంది. ఆటలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వాటిని ఎలా ఫేస్ చేయాలో అన్ని మెలికలు దాటుకుంటూ ఆడుతుంది అంజు. ఇక ట్రోఫీ హైదరాబాద్ టీం మెంబర్స్కి ప్రజెంట్ చేస్తారు. స్పాన్సర్స్ వచ్చి విష్ చేస్తూ ట్రోఫీ ప్రజెంట్ చేసిన తర్వాత అందరూ కలిసి పిక్స్ దిగుతారు. స్టేడియం మొత్తం అంజలి అంజలి అంటూ దద్దరిల్లుతుంది. మన అంజలి ఆడిన ఆటకి అంజు బేబీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో అందుకే ఆ స్టేడియం మొత్తం అంజలి పేరుతో మారుమ్రోగుతుంది. ఇక్కడ అంజలిని ఫాస్ట్గా హాస్పిటల్కి తరలిస్తారు. కాళ్ళు చేతులు చల్లబడిపోతాయి అంజలికి. హార్ట్ బీట్ హెవీగా కొట్టుకుంటుంది. శ్వాస తప్ప బాడీలో ఏదీ కదలటం లేదు. ఇక్కడ హర్షకి టెన్షన్తో చెమటలు పట్టేస్తున్నాయి. అతడికి అంజలి తప్ప ఇంకేం కాన్షియస్లో లేదు. అంతలో హాస్పిటల్ రావడంతో ఎమర్జెన్సీ వార్డుకు షిఫ్ట్ చేస్తారు. వీళ్ళందరూ బయటే ఉంటారు. హర్షకి టెన్షన్ పెరిగిపోతుంది. ఆమెకి ఏమైందోనని ఏమీ అర్థం కావట్లేదు. ఇక లోపల ఆమెను చెక్ చేసి గ్లూకోజ్ పెట్టి పల్స్ రేట్, హార్ట్ బీట్ అన్ని చెకప్స్ టెస్టులు చేసి బయటకు వస్తుంది డాక్టర్. పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది డాక్టర్ అని అడు కంగారుగా అడుగుతాడు హర్ష. ఆమె అంత టెన్షన్ పడుతున్నా హర్షని చూసి చిన్నగా నవ్వుకుంటూ చావు కబురు చల్లగా చెప్పినట్లు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మిస్టర్ హర్ష అంటాడు. మిస్టర్ హర్ష అనగానే హర్షకి ఏమీ అర్థం కావట్లేదు. ఏంటి డాక్టర్, ఆ పేషెంట్కి ఏమైంది? ప్లీజ్ నన్ను టెన్షన్ పెట్టకండి అనగానే you are going to be a father అనగానే వెనకాల ఉన్న వాళ్ళు ఎగిరి గంతేస్తారు. ఇక్కడ మన బాబు చేతిలో ఉన్న మొబైల్ని షాక్తో కింద పడేస్తాడు. ఆ విషయం విన్న నెక్స్ట్ సెకండ్ నిశ్చేష్టుడై నిలబడ్డాడు హర్ష. ఇక ఇక్కడ మాత్రం సింధూజ, రాజారావు కంగ్రాట్స్ అండి, మీరు తాతయ్య కాబోతున్నారు. కంగ్రాట్స్, నువ్వు మావయ్య కాబోతున్నావు కిరణ్ అని చెబుతుంది నిత్య. నువ్వు కూడా అత్తయ్య పోస్టుకి వచ్చేసావు నిత్య. శ్వేత నువ్వు పిన్ని, ఆనంద్ మావయ్య అని వాళ్ళ సంతోషాన్ని ఒకరితో ఒకరు పంచుకుంటూ ఆ హ్యాపీ మూమెంట్ని ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కింద పడ్డ హర్ష మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. కిరణ్ తల తిప్పి అప్పుడు హర్షని చూస్తాడు. అలాగే బొమ్మలా నిలబడ్డ అతడి దగ్గరికి వెళ్ళి రింగ్ అవుతున్న మొబైల్ని చూసి వీడేంటి మొబైల్ కింద పడేసుకున్నాడు అనుకుంటూ ఆ మొబైల్ని చేతిలోకి తీసుకొని రేయ్ అంటూ భుజం తడుతూ పిలుస్తుంటే ఉలుకు పలుకు లేకుండా నిలబడిపోయాడు హర్ష. వెంటనే కాల్ కట్ అవుతుంది అనగా లిఫ్ట్ చేస్తాడు కిరణ్. అటువైపు నుండి హర్ష పంపిన కోచ్ మన హైదరాబాద్కి ఛాంపియన్షిప్ వచ్చిందని చెప్పడంతో ఆ గుడ్ న్యూస్ విని కిరణ్ ఇంకా ఎక్కువ సంతోషానికి గురవుతాడు. రేయ్ హర్ష, ట్రోఫీ మనకే వచ్చిందిరా, అంజలి నేషనల్ ఫుట్బాల్ ఛాంపియన్షిప్ని గెలుచుకుందిరా అంటుండగా మెల్లగా తేరుకొని తల తిప్పి కిరణ్ని చూడగానే హర్ష కళ్ళల్లో ఎర్రటి చారికలు, కోపంతో అతడి ఫేస్ ఎర్రగా మారిపోతుంది. వీడికి ఏమైంది? ఇంత గుడ్ న్యూస్ చెబితే అలా సీరియస్గా పెట్టాడేంటి ఫేస్? ఏంట్రా చూపుతోటి మమ్మల్ని భస్మం చేసేస్తావా? అసలు ఏమైందిరా? నా చెల్లి ఛాంపియన్షిప్ గెలుచుకుంది, తల్లి కాబోతుంది. ఒక మగాడికి ఇంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పు అనగానే మాట్లాడుతున్న కిరణ్ కాలర్ పట్టుకొని దగ్గరికి లాగి వదిలిపెడతాడు. హర్ష కోపానికి భయపడి మౌత్ మ్యూట్ చేసుకుని వెనకడుగు వేస్తాడు కిరణ్. అసలు ఏంటి వీడు, వీడికి ఏమైంది అని ఆందోళన పడుతూ ఉంటాడు కిరణ్. హర్ష వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డిశ్చార్జ్ హర్ అని చెబుతాడు. సడన్గా వచ్చి డిశ్చార్జ్ చేయమని అడగగానే డాక్టర్ షాక్ అవుతుంది. ఏమైంది హర్ష గారు? పేషెంట్ పరిస్థితి బాగోలేదు, టూ డేస్ అబ్జర్వేషన్లో పెట్టాలి. I will take care, please discharge her అని కంచు కంఠంతో చెప్పగానే డాక్టర్ అతడి బేస్ వాయిస్కి భయపడి వితిన్ సెకండ్లో డిశ్చార్జ్ కార్డ్ అతడి చేతిలో పెడుతుంది. వెంటనే బిల్ సెటిల్ చేసి స్పృహలోకి వచ్చిన అంజలిని సీరియస్గా ఒక చూపు చూసి హైదరాబాద్కి ఏవీ ఎయిర్లైన్స్లో రిటర్న్ అవుతారు. కొడుకు కోపానికి అతనితో మాట్లాడాలంటే భయం వేస్తుంది సింధూజకి. ఒక్కసారిగా అలా ఎందుకు మారిపోయాడు? ఏం అర్థం కావట్లేదు ఎవరికి. ఇక్కడ అంజలికి మాత్రం హర్షని చూడాలంటే కూడా కింద తడిచిపోతూ ఉంటుంది భయంతో. ఎంత కోపం వచ్చినా ఆమెను ఏం చెయ్యడు, కానీ అతడు ఏదైనా చేసుకుంటే అంత పిరికివాడేం కాదు, కానీ నెక్స్ట్ ఏం బీభత్సం సృష్టిస్తాడో అని భయపడుతుంది. అసలు పిల్లలు వద్దనడానికి కారణమేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది అంజు. కిరణ్ ఆల్రెడీ ఛాంపియన్ అయ్యావని చెబుతాడు. పాప చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. బట్ దానికంటే ఎక్కువగా అంజలి కన్సీవ్ అయింది. నెక్స్ట్ హర్ష రియాక్షన్ ఎలా ఉంటుందో గుర్తు చేసుకుంటేనే నరాల్లో వణుకు పుడుతుంది పాపకి. అతడు పిల్లలు వద్దు అనడానికి ఫుట్బాల్ అయితే కారణం కాదు అని తెలుస్తుంది. మరి ఇంకేంటి? ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. ఇంత కోపాన్ని అతన్ని కలిసినప్పటి నుండి ఎన్నడూ చూడలేదు అంజలి. హైదరాబాద్ వెళ్ళాక ఆమె పరిస్థితి తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది. ఫ్లైట్లో కూడా ఆమెకు దూరంగా కూర్చుంటాడు. సింధూజ అంజలిని పట్టుకొని కూర్చుంటుంది. అత్తయ్య, మీ అబ్బాయిని చూస్తే భయమేస్తుంది. నువ్వేం భయపడకమ్మా, వాడి కోపం ఎంతసేపు ఉంటుంది చెప్పు, పాల పొంగు లాంటిది, నీ మీద అసలే ఉండదు. చూస్తావుగా హైదరాబాద్ వెళ్ళాక వాడే కూలైపోతాడు. ఏమో అత్తయ్య, ఎప్పుడూ అతన్ని అంత సీరియస్గా చూడలేదు. నువ్వు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకు తల్లి, ఈ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు ఇప్పుడు నేను తల్లి కాబోతున్నాను అన్న సంతోషం కంటే మీ అబ్బాయిని ఎక్కువ బాధ పెట్టాను అన్న బాధే ఎక్కువగా ఉంది అత్తయ్య. అసలు ఏమైంది అంజు? పిల్లలు వద్దనుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలిగా.
తీసుకున్నానత్తయ్య, కానీ నేనే మిస్టేక్ చేశాను. మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు వేసుకోవడం మర్చిపోయాను. ఇంటి దగ్గర కూడా ఒక టూ త్రీ టైమ్స్ మర్చిపోయాను. ఆ విషయం చెబితే చంపేస్తాడని చెప్పలేదు. అయినా ట్యాబ్లెట్స్ వేసుకుంటే హెల్త్ పాడైపోతుంది అంజు. ఏం కాదులే, నువ్వేం టెన్షన్ పడకు, వాడే కూలైపోతాడు. చూడు, నిన్ను చూడకుండా వాడు ఒక్క క్షణం కూడా ఉండడు. అలాంటిది నిన్నెందుకు బాధపడతాడు చెప్పు అని సర్ది చెబుతుంది సింధూజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.